కావాలని అడిగి తీసుకుంటుంటే మరి నిర్మాణం ఎక్కడ మంచి మంచి స్టాండర్డ్స్లో వస్తుంది? ఇది జరుగుతూ ఉంది. ఇది తొలగించడం పెద్ద జాడ్యం కింద దేశంలో ఎవడు దాన్ని ఎదిరించలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఒక ప్రభుత్వాన్ని, ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం ఇంకా దేశం అంతా ఈ దరిద్రం ఉంది. పెద్ద పెద్ద కట్టడాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అందులో పగిలిపోయిందంటే ఎంత అవమానకరం. 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన బ్యారేజ్ పగిలిపోయింది అడ్డగానంటే, సంవత్సరం 2 సంవత్సరాల్లోనే అయిపోయింది అంటే, ఇంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన తర్వాత, ఎంత టెక్నాలజీని మనం ప్రపంచవ్యాప్తంగా సంపాదించిన తర్వాత అదే లోపం కాదు కదా, టెక్నాలజీ లోపం కాదు, అది చిత్తశుద్ధి లోపం. చిత్తశుద్ధి లోపం ఎవరికి ఉంది? అందరికీ ఉంది. అందులో ఇన్వాల్వ్ అయిన అందరికీ ఉంది. పాలకులకు ఉంది, చేసే వాళ్ళకు ఉంది, కాంట్రాక్టర్లకు ఉంది, అందరికీ ఉంది.
స్పీకర్లకి.
ఇవన్నీ మనం సందర్భం వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ ఖర్చు చేసి చేస్తే తప్ప పెట్టుబడి మళ్ళీ మళ్ళీ రాదు. అయిపోతుంటుంది, పెట్టుబడి అయిపోతుంటుంది. వేసిన రోడ్డే వేస్తున్నాం, కడుతున్న కట్టడం, కడుతున్న బిల్డింగ్లే మళ్ళీ కడుతున్నాం. స్కూల్ కడుతుంటాం, 2 సంవత్సరాలకే వాడు కాగితం పట్టుకుని పగిలిపోయింది అయ్యని పట్టుకుని రాడు. అదే ఒక స్కూల్ కడితే 100 సంవత్సరాలు తిరుగు లేకుండా ఉన్నాయి. మనం ముందు కట్టినటువంటి వాళ్ళు సాక్ష్యం ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితులన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఎనీవే, కొత్త ఇంజనీర్స్ మీ అందరూ ఈ దేశ అభివృద్ధిలో ఏదో ఒక విధంగా ఈ ఎకానమీలో ఒక పాత్ర పోషిస్తున్నారు. మీ సమాజంలో చాలా ముఖ్యులు. మీరు సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు. ఏ స్థాయిలో ఉన్నా ఒక ప్రత్యేకమైన పాత్ర నిర్వహిస్తున్నారు. మీరు బ్రతకడం కాదు, మీరు బ్రతుకుతూ ఈ సమాజపు అవసరాలను తీరుస్తూ దేశ ఎకానమీని పెంచడంలో పాత్ర మీరు వహిస్తున్నారు. ఈనాడు పాల్గొన్న ఇంజనీర్స్ అందరికీ నా